హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలనే కోరుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోదాం దెయ్యాల ప్రపంచంలోకి. మీ లైఫ్లో ఏమైనా మీ జీవితంలో జరిగిన భయంకరమైన అనుభవాల్ని మాతో పాటు షేర్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ రూపంలో పెట్టండి. నేను మా ఛానల్లో టెలికాస్ట్ చేస్తానండి. కొత్తవారు కానీ ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వెళ్ళిపోదాం దెయ్యాల ప్రపంచంలోకి. నా పేరు రవి. అది కర్నూలులో ఒక మారుమూల గ్రామంలో ఉంటాము మేము. మా ఫ్రెండ్ పెళ్ళి గురించి వెళ్ళాలి అని అనుకున్నాను. నేను అనుకున్న తడువు వెంటనే మా ఊరికి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అనుకొని వెళ్ళాను. ఆ మరుసటి రోజు పెళ్ళి వేడుకలన్నీ జరిగాయి. ఆ రోజు సాయంత్రం మా ఫ్రెండ్తో చెప్పి నేను నా బైక్ తోటి ఇంటికి వస్తున్నాను. నా బైక్ పైన ఆ ఊరు దాటి ఇంకాస్త దూరం వచ్చానో లేదో నా బైక్ టైర్ పంచర్ అయ్యింది. బ్యాక్ టైర్ పంచర్ అయ్యింది. నాకు ఏం చేయాలో తోచడం లేదు. అక్కడి నుంచి 20 కిలోమీటర్ల దూరం వరకు అంతా ఫారెస్ట్ ఏరియా అది. అలాగే ఆ రోడ్డుకు ఆనుకొని ఏ ఒక్క గ్రామం లేదు. ఇప్పుడు ఎలా? అది రాత్రి 8 గంటల సమయం. రోడ్డుపై ఒక్క వాహనం కూడా లేదు. అక్కడక్కడ మాత్రమే వెహికల్స్ కనిపిస్తున్నాయి. 20 కిలోమీటర్ల దూరం దాటితే ఒక చిన్న సిటీ వస్తుంది. మరి అక్కడికి వెళ్ళాలి అని అంటే 20 కిలోమీటర్లు ఎలా దాటాలి? అలా నా బైకు నడిపించుకుంటూ రోడ్డుపై వెళ్తూ ఉన్నాను. 9 గంటల సమయానికి 4 కిలోమీటర్లు దాటేశాను. కానీ నాకు కాళ్ళు పీకుతూ ఉన్నాయి. నేను అక్కడే బైక్ స్టాండ్ వేసి పక్కనే ఉన్నటువంటి ఒక సిమెంట్ బెంచ్ పై కూర్చున్నాను. అంతా నిర్మానుషంగా మారింది. అంటే బాగా సైలెంట్ అయిపోయింది.
ఆ సిమెంటు బెంచిపై కూర్చున్న నేను కాస్త వెనక్కి నడుము వాల్చాను. ఇక అప్పటికే నేను బాగా అలసిపోయి ఉండడంతో నాకు కాస్త రెప్పలు వాలాయి. తర్వాత చాలాసేపు నేను నిద్రపోయాను. ఆ చల్లని గాలి నన్ను మరింతగా మత్తెక్కించింది. ఎవరో నా కాళ్ళు గట్టిగా మట్టినట్టు అయ్యింది అనిపించడంతో తుల్లిపడి లేచాను. నేను రోడ్డు పక్కనే బెంచిపై ఉన్నాను. నా పక్కనే ఒక పాప కూర్చొని ఉంది. తెల్లని దుస్తులలో ఎంతో అందంగా కనిపిస్తూ ఉంది. చాలా అమాయకంగా ఉంది ఆ అమ్మాయి. ఆ అమాయక చూపు చూసి నాకు ఆశ్చర్యం వేసింది. ఆ పాపని చూసిన వెంటనే సమయం చూస్తే రాత్రి 11 గంటలు దాటింది. ఇంత చీకట్లో ఈ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది? పెద్దవారు ఎవరైనా ఉన్నారా అని చుట్టూ చూశాను. కానీ ఆ చుట్టుపక్కల ఎవరూ నాకు కనిపించలేదు. ఆ పాప కళ్ళు తుడుచుకున్నట్టు కనిపించింది. ఆ పాప, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వెవరు, ఇంత రాత్రి వేళలో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు అని ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆ పాప ఏమీ మాట్లాడడం లేదు. మళ్ళీ అడిగినా సరే ఏమీ సమాధానం చెప్పడం లేదు. ఆ పాప మూగది అని అర్థమయ్యింది. పాప, నీకు మాటలు రావా అని అడిగాడు. అందుకని ఆ అమ్మాయి తన నోరు తెరిచి చూపించింది. ఆమె నాలుక తెగి రక్తం కారుతున్నట్టు కనిపిస్తూ ఉంది. ఏమైంది అని అడిగాడు. కానీ ఆ పాప ఏమీ మాట్లాడకుండా ఏదో మూగగా సైగ చేస్తూ ఉంది. తనకేమీ అర్థం కావడం లేదు. సరే, మీది ఏ ఊరు, ఇంత రాత్రి వేళలో ఇక్కడ ఏం చేస్తున్నావు, ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు ఇక్కడ అని అడిగాడు. అందుకు ఆ పాప దగ్గరలోనే మా ఇల్లు ఉంది అని సైగ చేసింది. కానీ సరే మీ ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు. నేను ఒంటరిగా వెళ్ళలేను, నాకు భయం అని సమాధానంగా సైగ చేస్తూ ఉంది. సరే, నేను మీ ఇంటి వరకు తోడుగా వస్తాను, ఇలా రా నువ్వు అని పిలిచాడు. చెయ్యి చాపిన వెంటనే ఆ చెయ్యిని అందించింది ఆ పాప. ఇక ఇద్దరు కలిసి అదే దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఆ దగ్గరలోనే ఒక మామిడి తోట ఉంది. ఆ తోటలోకి చేరుకున్నారు. ఆ తోట అంతా కీచురాళ్ళ శబ్దం తప్ప ఏమీ వినిపించడం లేదు. ఇంకాస్త ముందుకు వెళ్ళేసరికి ఒక చిన్న పెంకుటిల్లు కనిపించింది. ఆ పాప ఇంటికి చేరుకోగానే పరిగెత్తుకొని వెళ్ళి తలుపు తీసింది. ఇంట్లో చిన్న చిన్న గదులు, మొత్తం 4 రూమ్స్ ఉన్నాయి. అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వచ్చారు. ఆ పాపని చూసి సంతోషంగా హత్తుకున్నారు. వారు నా వంక చూసి, ఎవరయ్యా మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పగానే ఆ పాప నా గురించి సైగ చేస్తూ వివరించింది. ఇంకా అప్పుడు ఆ స్త్రీ నా వంక చూస్తూ, నేను పాపని కసురుకున్నానని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మేము పాపని వెతుకుతూనే ఉన్నాం, ఎక్కడా కనిపించలేదు. మాకు చాలా భయం వేసింది. ఈ చీకట్లో ఎక్కడని వెతుకుతాము అని తిరిగి విసుగెత్తిపోయి మా ఇంటికి వచ్చేసాము. నువ్వు మా అమ్మాయిని మాకు అప్పగించావు, ఎవరు మీరు అని అడిగారు. అందుకు నేను నా గురించి చెబుతూ బైక్ టైరు పంచర్ అయిన విషయం చెప్పాను. సరే, ఈ రాత్రి నువ్వు ఎక్కడికైనా వెళ్తావు, ఈ ఉదయాన్నే లేచి వెళ్దువు కానీ అంటూ ఒక గదిలోకి తీసుకెళ్ళి నన్ను ఆ గదిలో పనుకోమని అన్నారు. అందుకు నేను కూడా సరే అని ఆ గదిలో ఒక మంచం పైన పనుకున్నాను. అన్ని గదుల్లో దీపాలు వెలుగుతూ ఉన్నాయి. నేను వేరే గదిలో పనుకున్నాను. నాకు మంచం నిండా నల్లులు ఉండడంతో సరిగా నిద్రపోకుండా చేస్తున్నాయి ఆ నల్లులు నన్ను. అయితే నల్లులు కుడుతూ ఉండడంతో నేను అక్కడ పనుకోలేకపోతున్నాను. నా శరీరం మంటలు ఓర్చుకోలేకపోతున్నాయి ఆ నల్లులు కుట్టినందుకు. పైకి లేవాలి అని అనుకున్నాను. అప్పుడే నా కాళ్ళ దగ్గర ఎవరో కూర్చున్నట్టు అనిపించింది. పనుకున్న నేను నా తల పైకి లేపి చూశాను. నా కాళ్ళ దగ్గర ఆ పాప కూర్చుంది. ఆ వెలుతురులో తనపై ఉన్న జుట్టంతా విరపూసుకొని తన నోట్లో నుంచి కారే రక్తాన్ని తన చేత్తో తీసి నా దేహానికంతా పూస్తున్నట్టు కనిపించింది. నా గుండె ఒక్కసారిగా ఆగినట్టు అయిపోయింది. ఇక అప్పటికే నా దేహం రక్తంతో తడిసి చల్లగా మారిపోయింది. ఆమె వేసుకున్నటువంటి తెల్లని గౌను రక్తం పూర్తిగా రక్తంతో తడిసి ఎరుపు రంగులోకి మారిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన నాకు నా గుండె వేగం పెరిగిపోయింది. ఆ పాప రూపాన్ని చూస్తున్న నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఆ పాప తన నోట్లో నుంచి రక్తాన్ని తీస్తూ నా దేహానికి పూస్తూ ఉంది. తనలో తానే నవ్వుకుంటూ, అమ్మా ఒకసారి నువ్వు వస్తావా అని పిలిచింది. ఆ మాటలు వినగానే మెల్లగా ఆ రూమ్ తలుపు తెరుచుకొని లోపలికి వస్తుంది. నేను అలాగే చూస్తూ ఉన్నాను. ఏం చేస్తున్నావు అని అడగాలి అని ఉంది. అయినా సరే నా నోరు అనేది పెగలడం లేదు. నా శరీరం జీవశవంలా మారిపోయింది. నేను తలుపు వంక చూస్తూ ఉన్నా. ఆ పాప వాళ్ళ అమ్మ గదిలో అడుగుపెట్టింది. ఆ రూపం మునుపటిలాగా లేదు. ఒక భయంకరమైన రూపం లాగా మారిపోయింది. మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఆ పాప పక్కనే కూర్చుంది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో ఇలా చెప్తుంది, అమ్మ వీడు అమాయకుడు అనుకుంటా, పాపం నేను మనిషిని అని చిన్నపిల్లని అని అనుకొని మన నివాసం ఉన్నటువంటి ఈ కొంపలోకి, ఈ ఇంట్లోకి అడుగు పెట్టాడు. ఎలా బయటపడతాడో పాపం అనని నా వంక జాలిగా చూస్తూ అంటుంది. నా శరీరం భయంతో గజగజ వణికిపోతూ ఉంది. లేవలేని స్థితిలో ఉన్నాను. ఇక అప్పటికే నా ఒళ్ళంతా పచ్చి నెత్తురుతోటి తడిచిపోవడంతో పొలుసు వాసన ఆ గదంతా వ్యాపిస్తుంది. నేను ఆ వాసన భరించలేకపోతున్నాను. ఆ పాప వాళ్ళ అమ్మ వచ్చి నా తల మీద దగ్గర కూర్చొని నా తల నిమురుతూ, ఈ రాత్రంతా నా పాపతోటి ఒంటరిగా గడుపు నువ్వు, ఆమె సరదా తీరిన తర్వాత నిన్ను వదిలిపెడుతుంది. కానీ ఆమెకి ఎదురు తిరిగావో నీ శరీరం ముక్కలు ముక్కలుగా కోస్తాం అంటూ పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద కత్తిని తీసుకొని గొంతు మీద పెట్టింది. నేను భయంతో గట్టిగా అరిచాను. అంతే, నేను అరవకుండా ఆ పాప నా నోటిని తన చేత్తోటి గట్టిగా అదిమి పట్టింది. నా శరీరం చెమటతో తడిచి ముద్దయిపోయింది. ఆ రూమ్లో కారణం లేకుండానే ఎన్నో భయంకరమైన అరుపులు వినిపిస్తున్నాయి. ఇంటి చుట్టూ నక్కల ఊలలు దగ్గరగా వినిపించసాగాయి. తీతువ పిట్ట ఏదో సూచిస్తున్నట్టుగా అరుస్తూ ఉంది. అంత రాత్రి వేళలో గుంపులు గుంపులుగా ఆ కాకులు అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. నా గుండె వేగం అత్యంత ఎక్కువగా కొట్టుకోసాగింది. ఆ ఇంటి వెలుపల ఏదో కోలాహలంగా ఉంది. ఏదో ఎక్కువ మంది మనుషులు అక్కడ మాట్లాడుకున్నట్టు నాకు చప్పుడు వినిపిస్తుంది. ఇంత రాత్రి వేళలో ఇక్కడ ఏం జరుగుతుంది అని నాకేమీ తోచడం లేదు. నా ఒళ్ళంతా చాలా బరువుగా మారింది. నేను భయంతో అరుస్తున్నాను. కానీ ఆ పాప వచ్చి నా గుండెల పైన కూర్చుంది. నా గొంతు నొక్కి పట్టుకుంది. నాకు ఊపిరి ఆడడం లేదు. భారంగా ఊపిరి తీయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. నా ఒంట్లో ఉన్న నరాలన్నీ ఒక్కొక్కటిగా తెగిపోయేలా ఉన్నాయి. ఆ అమ్మాయి నన్ను కదలకుండా నా గుండెల మీద కూర్చుంది. ఇక అందరూ ఆ పాప వాళ్ళ నాన్న ఆ గదిలోకి ప్రవేశించి ముగ్గురు కలిసి నాకు కాళ్ళు చేతులు కదలకుండా బలంగా తాళ్ళతోటి కట్టేసి నోరు మెదపకుండా కొన్ని గుడ్డలని తీసుకొని నోట్లో కుక్కి ఆ మంచాపై ఉన్న నన్ను ముగ్గురు కలిసి ఇంటి వెలుపలకి తీసుకుని వెళ్ళారు. ఆ ప్రదేశం అంతా చిమ్మ చీకటిగా ఉంది. కొందరు వ్యక్తులు ఒక గోతిని తవ్వుతున్నట్టుగా కనిపించింది.
వారు మరింత వేగంగా ఆ గొయ్యిని వేగంగా తీస్తూ ఉన్నారు. కొంతమంది నా దగ్గరికి చేరుకొని నన్నే పరీక్షగా చూస్తున్నారు. గుడ్ల గుబులు అరుపులు మరింత వేగంగా వినిపిస్తూ ఉన్నాయి. అక్కడ వాళ్ళంతా వాటిని చెదర కొడుతూ ఉన్నాయి. నాకేమీ అర్థం కావడం లేదు. ఆ గోతిని ఎందుకు తవ్వుతూ ఉన్నారో, నా శరీరం ఎందుకు కట్టేశారో, వాళ్ళ ముగ్గురు ఎవరై ఉంటారో, మిగతా వాళ్ళంతా అక్కడ ఏం చేస్తున్నారో. నాలో భయం మరింత ఎక్కువగా పెరిగింది. శరీరం కట్టేసి ఉండడంతో నా శరీరాన్ని అస్సలు కదలలేకపోతున్నాను. గొయ్యి తవ్వడం పూర్తయింది. అంతా నా వద్దకు చేరుకొని నన్ను పట్టుకొని పైకి లేపి అప్పుడే సిద్ధం చేసిన గోతిలో నన్ను పడేశారు. అంతే, నా పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. భయంతో గట్టిగా అరిచాను. నా చుట్టూ ఉన్న వాళ్ళంతా నా అరుపులు విని నా దగ్గరికి చేరుకున్నారు. నా పక్కనే నా బైక్ ఉంది. నేను ఎక్కడైతే పనుకున్నానో ఆ ప్రదేశంలోనే ఉన్నాను. నాకు అంతవరకు కనిపించిన దృశ్యం ఆ ఇల్లు అక్కడ కనిపించడం లేదు. ఇక నాకు చుట్టూ చేరి ఉన్న వాళ్ళంతా పెళ్లి బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక అప్పటికే తెల్లవారుతూ ఉంది. వారంతా నా వైపు చూస్తూ ఉండడంతో నాకు కాస్త సిగ్గుగా అనిపించింది. నేను పనుకున్న ప్లేస్ అన్నది ఒక సమాధి, అది సిమెంట్ బల్ల కాదు. నేను చీకట్లో చూసుకోలేకపోయాను. ఆ సమాధికి ముగ్గురు ఫోటోలు పెట్టి ఉన్నాయి. ఇక ఇద్దరు భార్యాభర్తలు, ఒక పాప ఫోటో ఉంది ఆ సమాధి పైన. అది చూసి నా ఒళ్ళంతా జలదరించింది. వాళ్ళ ముగ్గురు కొన్ని రోజులు క్రితమే యాక్సిడెంట్లో ఒకేసారి చనిపోయారు. ఆ సమాధి ఉన్నంత ప్రదేశం అంతా అక్కడ శ్మశానము అని అప్పుడే తెలిసింది. మీరేమంటారు? ఇలాంటి సంఘటన మీ జీవితంలో జరిగితే మీరేం చేస్తారు? తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.